అందరూ బాగున్నారా? రేపు, ఎల్లుండు, అవతల ఎల్లుండు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజులు భారీ తుఫాన్ అంట. దాని పేరు వచ్చేసి మంతా తుఫాన్ అని పెట్టారు. మరి ఎంత భారీగా పడిద్ది అయితే మనకైతే తెలియదు, కానీ ఇప్పటికే కొన్ని స్కూల్స్కి సెలవులు ప్రకటించడం జరిగింది ఈ మూడు రోజులు. దాని ప్రభావం బాగా ఎక్కువగా ఉండేటట్టు చెబుతున్నారు. ఏంటంటే ఈ సంవత్సరంలో వర్షాల్లో పెద్ద అతి భారీ వర్షం అనేది ఇప్పుడు నమోదు కాబోతుందంట ఈ మూడు రోజులు. వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. అలాగే మన చీరాల చీరాల బీచ్ల వద్దలకు కూడా ఈ మూడు రోజులు అయితే పర్మిషన్ లేదు, పర్యాటకులను నిషేధించడం జరిగిందనమాట. ఎందుకంటే ఆ వాతావరణం, ఆ గాలులు, ఆ అలలు అవన్నీ హెవీగా వస్తాయి కాబట్టి తుఫాన్ అన్నప్పుడు అందుకని నిషేధించారు. ఆ ప్రభావం కొంచెం తగ్గిన తర్వాత అప్పుడు పర్యాటకులకి ఎలా ఉండిద్ది అనమాట. కార్తీక కార్తీక మాసానికి సముద్ర స్నానాలకి వాటికి వస్తారు, వచ్చేవాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త. దయచేసి మూడు రోజులు మాత్రం రాకుండా ఉండటం బెటరు. ఎందుకంటే వాతావరణం, ఈ తుఫాను మంతా తుఫాను అనేది దాని ప్రభావం తీవ్రతగా ఉండిద్దంట వాతావరణ శాఖ చెప్పింది. దాన్ని బట్టి ఈ మూడు రోజులు కొంచెం జాగ్రత్తగా ఉంటే, ఎక్కువ దూరాలు వెళ్ళకుండా ఇంటి దగ్గరే ఉంటే అది బెటరు నాకు తెలిసి. ఇదంతా పెద్ద తుఫాను కాకుండా చిన్నదిగా వచ్చి వెళ్ళిపోవాలని మనస్ఫూర్తి కోరుకుంటాం. ఈ రోజు అయితే ప్రస్తుతానికి ఎండ ఉంది. ఈ రోజు నైట్ వాయుగుండం తుఫాన్గా మారే అవకాశం అంట. మూడు రోజులు తుఫాన్గా ఉండి ఇరవై ఎనిమిది నైటు తీరం దాటే అవకాశం ఉండిద్దంట. తీరం దాటేటప్పుడు దాని ప్రభావం హెవీగా ఉండిద్ది, అది అందరికీ తెలిసిన విషయమే. సో అందరూ మనమందరం కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటాం. Thank you so much to all.